Welcome to S V N news. నా పేరు వనజ.
సింహాచలం గిరి ప్రదక్షిణ మార్గంలో భక్తులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలి అని, అవసరమగు సౌకర్యాలు కల్పించాలి అని నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి పేర్కొన్నారు. శుక్రవారం ఆమె గిరి ప్రదక్షిణ రోడ్డు సింహాచలం తొలి పావంచం నుంచి అడవివరం, హనుమంతువాక, విశాలాక్షి నగర్, అప్పుఘర్, ఇసుకతోట, సీతమ్మధార, మాధవధార, గోపాలపట్నం మీదుగా గిరి ప్రదక్షిణలో పాల్గొనే భక్తులకు వెళ్లే మార్గాన్ని జీవీఎంసీ అదనపు కమిషనర్ కెఎస్ విశ్వనాథ్ మరియు ఇతర ఉన్నతాధికారులతో కలిసి పర్యటించారు.